నేను మీ ANJALI DAS KOTAPATI. Andhra Pradesh చిత్రకళా వీధిలో జరిగినటువంటి ప్రోగ్రాం చాలా సక్సెస్ అయింది. చాలామంది ఆర్టిస్టులు ముందుకు వస్తున్నారు వాళ్ళ భావనని తెలపడానికి, అలాగే కృతజ్ఞతలు తెలుపుకోవడానికి, అలాగే వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చిత్రకళ ఫెస్టివల్ జరగాలని, చిత్రకళోత్సవం జరగాలని కోరుకుంటూ కొంతమంది కళాకారులు మన ముందుకు వచ్చారు. వాళ్ళ భావనను, వాళ్ళు ఎవరిని ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ పెయింటింగ్స్ని వేశారు అనే దాన్ని కూడా చక్కగా వివరించారు. వారందరూ ఎవరో మనం తెలుసుకుందాం, వాళ్ళ మాటల్లోనే విందాం రండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎన్విపిఎస్ఎస్ లక్ష్మి, పద్మ అని పిలుస్తారు. రాజమండ్రిలో దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీలో ఆచార్య మాదేటి రాజాజీ గారి వద్ద చిత్రకళని నేర్చుకున్నాను. పీజీ అయిపోయిన తర్వాత నేను ఆర్ట్ని నేర్చుకోవడం జరిగింది. అయితే మా తాతయ్య గారు ప్రకృతి చిత్రకారుడు వరహాగిరి వెంకట భగీరథి గారు. ఆయనను నేను చూడలేదు. పంతొమ్మిది నలభై తొమ్మిదిలోనే ఆయన మరణించారు. కానీ ప్రకృతి చిత్రకళలో ఆయన బాగా ప్రఖ్యాతిగాంచారు. వారి చిత్రాలు నా దగ్గర మా ఇంట్లో ఒక పాతిక చిత్రాలు ఉన్నాయి. వాటిని చూసినప్పుడు వాటినే ఆధారం చేసుకుని ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసేదాన్ని. కొంత అలాగా నేర్చుకున్నాను. తర్వాత మాస్టర్ దగ్గర పూర్తిగా మానవ శరీర నిర్మాణం వాటి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కళాకారులను, కళలను గౌరవించాలనే గొప్ప దృక్పథంతో తేజస్వి మేడం గారు అధ్యక్షతన ఏర్పాటు చేసిన అమరావతి చిత్రకళా వీధి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ వేడుక నిజంగా మన రాష్ట్ర చరిత్రలో ఒక గొప్ప అధ్యాయానికి తెర తీసినట్లయింది. ఎందరో చిత్రకారులు వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసి నాలుగు వందల యాభై ఏడు మంది ఇక్కడ చిత్రాలు ప్రదర్శించారు. అంటే కళాకారులు ఎక్కడ ఆదరణ ఉంటే అక్కడికి పరిగెట్టుకు వస్తారని తెలుస్తుంది. అంత చక్కటి ఉద్దేశంతో కళని పోషించాలి, గౌరవించాలి అనే అభిమానంతో కల్చరల్ డిపార్ట్మెంట్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి తేజస్వి గారు నిజంగా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. తన పై అధికారుల ఆమోదాన్ని పొందగలిగి ఒక గొప్ప పండుగని ఇక్కడ నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఈ వేడుకను ఇలాగే జరిపి కళాకారులకు చేయూతనివ్వాలని, కళలను మరింతగా అభివృద్ధి చెందేలా చేసి చిన్నారుల్లో సృజనాత్మకత, కళాదృష్టి పెంపొందింప చేయాలని ఆశిస్తున్నారు. వారికి నిజంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు ప్రతి చిత్రకారులు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలు మహేంద్ర. మొన్న రాజమహేంద్రవరంలో జరిగిన అమరావతి చిత్రకళా వీధిలో నా పేపర్ కటింగ్ ఆర్ట్స్, అలాగే నా లీఫ్ కార్వింగ్ ఆర్ట్స్ని ఎగ్జిబిట్ చేశానండి. ఇలాగే మనకి ప్రతి ఇయర్లీ వన్స్ ఒకసారి మనకి ఇలాంటి ఆర్ట్ ఎగ్జిబిషన్ లాంటివి జరిగితే జనాలకి ఎంతో అవగాహన పెరిగి ఇంకా కొత్త కొత్త ఆర్టిస్టులు బయటకు రావటానికి తోడ్పడిన వాళ్ళు అవుతారు. అలాగే మనకు కూడా మన స్టేట్లో కూడా ఒక ఆర్ట్ గ్యాలరీ అనేది, మన ఏపీకి కూడా ఒక ఆర్ట్ గ్యాలరీ అనేది ఒకటి ఉంటే ఆ ఆర్ట్ గ్యాలరీకి వచ్చిన ప్రతి ఒక్క ప్రేక్షకులు దాన్ని వీక్షించి వాళ్ళలో కూడా ఒక మోటివేషన్ ఇన్స్పైర్ అయ్యి వాళ్ళలో ఉన్న కొత్త ఆర్టిస్టులు కూడా బయటకు రావటానికి మనకంటూ ఒక ఛాన్స్ ఉంటుందండి. అలాగే మన తెలంగాణలో ఎలాగైతే ఆర్ట్ గ్యాలరీ ఉందో మనకు కూడా ఒక ఆర్ట్ గ్యాలరీ అనేది ఒకటి ఉంటే ఆర్టిస్టులకి ఎంతగానో ఉపయోగపడుతుందండి. అది అప్కమింగ్ ఆర్టిస్టులకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. ఇలాగ ఇయర్లీ వన్స్ ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్ లాంటివి జరిగితే జనాలకి ఎంతో ఉపయోగపడుతుంది, వాళ్ళకి ఎంతో ఎంకరేజ్ చేసిన వాళ్ళ ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. ఇంకా వాళ్ళ యొక్క ఆ ఇన్నర్ టాలెంట్స్ని బయటికి తీసిన వాళ్ళు అవుతాము. ఇంకా అప్కమింగ్ ఆర్టిస్టులకు కూడా చాలా ఇన్స్పిరేషన్గా ఉండి మోటివేట్ అయ్యి వాళ్ళు కూడా చాలా రకాల ఆర్ట్స్, చాలామంది ఆర్టిస్టులు కూడా బయటకు వస్తారండి. Thank you.
Hi అండి, నమస్కారం. నా పేరు ద్వారపూడి శ్రీనివాస్ మనోహర్, చిత్రకారుడిని, చిత్రకళ ఉపాధ్యాయుడిని, చిత్రకళా పరిషత్ విశాఖపట్నం ప్రధాన కార్యదర్శిని. రాజమండ్రి రాజమహేంద్రవరంలో నాలుగవ తేదీన జరిగిన చిత్రకళా సంత ఎంతో వైభవంగా చాలా చక్కగా జరిగింది. దేశం నలుమూలల నుండి కూడా వివిధ రకాలైన కళాకారులు వచ్చి తమ యొక్క చేసిన వర్క్లను ప్రదర్శన పెట్టడం జరిగింది. ఉదయం సా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ప్రదర్శన ఎంతో ఆహ్లాదకరంగా ఒక పండుగ వాతావరణం నెలకొంది. దీనికి సహకరించినటువంటి మంత్రి శ్రీ కందుల దుర్గేష్ గారికి మరియు తేజస్విని మేడం గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలాంటి చిత్రకళా సంతలు మా విశాఖపట్నంలో కూడా ఏర్పాటు చేస్తే ఎంతో బాగుంటుందని మా ఉద్దేశం. మరియు చిత్రకారులకు ప్రత్యేకంగా చిత్రకళా ప్రదర్శనలు ఏర్పాటు చేయడానికి గ్యాలరీలు అంటే ఏమీ లేవు. అలాంటి గ్యాలరీలు ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం. Thank you.
నా పేరు వి శివ సత్యనారాయణ, విశాఖపట్నం గాజువాక నుంచి. మొన్న చిత్ర రాజమండ్రిలో జరిగిన చిత్రకళ వీధి చాలా అద్భుతంగా జరిగింది. అధికారులందరూ మాకు ఎంతో సహకరించారు, మమ్మల్ని చాలా చక్కగా చూసుకున్నారు. ఇంత పెద్ద ఈవెంట్ జరిగినందుకు వాళ్ళందరికీ అభినందనలు. మాకు కూడా చాలా అద్భుతంగా జరిగింది అనిపించింది. ఇలాంటి ప్రోగ్రాం మా వైజాగ్లో కూడా పెట్టాలని మేము అధికారులను విన్నవించుకుంటున్నాం. వీలైనంత త్వరగా మాకు వైజాగ్లో ఇలాంటి ఈవెంట్ ఏర్పాటు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం అండి.